జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మాట్లాడుతున్న కొండలు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చదువుకుంటున్న విద్యార్థులు ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఇప్పుడు. మరి అటు నుంచి మరి సెలవులు తీసుకుని వస్తూ ఉంటారు. మరి సెలవులు పూర్తి చేసుకుని మళ్ళీ కాలేజీలకి వెళ్తారు. అలాగే ఎగ్జామ్స్ కొరకు వారందరి కోసం ప్రయాణాల కోసం ప్రార్థనలు చేయండి. అలాగే వంటలు చేసేవారు మీరు ఇళ్లలో చాలా జాగ్రత్తగా గ్యాసులు చూసుకుని, ఎక్కడ చూసినా గ్యాసులు పేలిపోతూ ఉంటున్నాయి. అలాగే మా గల్ఫ్ దేశాల్లో పనులు చేస్తున్న మా అందరి కోసం కూడా ప్రార్థనలు చేయండి. మీకోసం నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలు వింటున్న మొదటి నుంచి చివరి వరకు ఏ వింటున్నారో క్షమించండి. జీవంగల దేవుడి మాటల్లో ఈ దినం ఏం చెప్తున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. ఈరోజు వాక్య భాగం మార్కు సువార్త 11వ అధ్యాయం 23వ వచనం. ఎవరైనాను ఈ కొండను చూసి సముద్రవత్తన వ్యర్థ పడేయబడును అని చెప్పిన వెడల, చెప్పి తన మనసులో సందేహింపక చెప్పిన జరుగునని నమ్మిన వెడల అది నిత్యముగా జరుగునని నేను మీతో చెప్తున్నాను. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ కొండ అంటే కొండను చూసి ఎవరైతే విశ్వాసంతో ఈ కొండ కొండ నువ్వు ఇక్కడి నుంచి కదులు అని విశ్వాసంతో సంపూర్ణంగా చెప్తారో ఆ కొండ వెళ్ళి సముద్రంలో పడవేస్తుందంటే అండి. హల్లెలూయా. దేవుడు విశ్వాసం మనసులో సందేశించేవాడికి ఏమీ కూడా దొరకవని కూడా లేఖనాలు సెలవిస్తున్నాయి. అంటే కొండ అంటే మనం కొండల దగ్గరికి వెళ్ళి చెప్పడం కాదు. అయితే దేవుడు చెప్తున్న మాట ఈ దినం ఏంటంటే, నువ్వు నీ జీవితంలో చాలా కొండలు ఎదురవుతూ ఉండొచ్చు. అప్పులు కొండలు అవ్వచ్చు, అనారోగ్య కొండలు అవ్వచ్చు, సమస్యల కొండ అవ్వచ్చు, నిందల కొండలు అవ్వచ్చు, లేదా వివాహం లేట్ అవ్వే కొండలు అవ్వచ్చు, గర్భఫలం మరి ఇంకా రాకపోవడం అదొక కొండ అవ్వచ్చు. ఇలాగ ఎన్నో కొండలు నీలో ఎదురవుతూ ఉండొచ్చు. నువ్వు పనిచేసే చోట నీ యజమానులు అవ్వచ్చు, లేదా నీ అత్తమామలు, లేదా నీ తల్లిదండ్రులు, ఇలా కొన్ని కొన్ని నీ భర్త లేదా నీ భార్య, నీ పిల్లలు, ఇలా కొన్ని సమస్యల గుండా నువ్వు వెళ్ళినప్పుడు అది కొండలాంటి సమస్య అవ్వచ్చు. కొన్నిసార్లు మనం భయం కొంగదీస్తూ ఉంటుంది. కానీ వీటిలన్నిటి విషయంలో దేవుడి దగ్గర నువ్వు మొర్ర పెట్టాలి. మొర్ర పెట్టినప్పుడు దాన్ని నువ్వు నిత్యంగా నమ్మాలి, నా దేవుడు నాకు సహాయం చేస్తాడని. అంతే తప్ప జరుగుతుందా జరగదా, ఇది పొందుకుంటానా పొందుకోనా అని సందేశిస్తే ఏమీ దొరకదంటే అండి. విశ్వాసం చూడండి, యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతానికి వెళ్ళారంట, గలిలయ ప్రాంతానికి. ఆ ప్రాంతంలో చాలామందిని ఆయన స్వస్థపరిచాడు. కానీ కొంతమంది జనసమూహం ఉన్నారు, అక్కడ ఆయన స్వస్థపరచలేకపోయాడు. ఎందుకు? అక్కడ అనేక వారు అవిశ్వాసంతో ఉన్నామని. విశ్వాసం లేక వల్ల దేవుడి కార్యాలకి అడ్డేస్తుందండి. నువ్వు విశ్వాసం కలిగి ఉంటే దేవుడి కార్యాలు నీ జీవితంలో వేగ్రంగానే జరుగుతాయి. హల్లెలూయా. వచ్చే సమస్యలకు లాంటి కొండలు, ఆ కొండలతో నువ్వు మాట్లాడకపోతే నువ్వు చెప్పాలి, ఏ కొండ, ఏ అప్పుల కొండ, నా దేవుడు నిన్ను నాలోంచి తొందరలోనే తీసివేస్తున్నాడు, ఆమేన్ అని నువ్వు చెప్పుకోవాలి. లేదనుకో అప్పుల కొండ వచ్చిన దగ్గరికి కుంగదీస్తూ ఉంటుంది, రేపు వడ్డీ వాడు వస్తాడు, డబ్బులున్నాయా చచ్చిపోతావా అని అడుగుతుంది. పెళ్ళి ఇంకా అవ్వలేదు, 40-45 వచ్చేసింది వయసు, ఇంకెప్పుడు చేసుకోకపోతే అందరూ ఏదో అంటున్నారు, ఇంకేదో నీకేదో లోపం ఉన్నదేమో అని, ఇంకెందుకు బతకడం, చనిపో, ఇలా మాట్లాడితే కొండలు. కాబట్టి ఆ కొండలకు నువ్వు తీర్పు చెప్పాలి, ఆ కొండలు నీకు తీర్పు చెప్పడం కాదు, నువ్వే ఎదిరించాలి. ఎదిరించి నిలబడినప్పుడే అలాంటి సమస్యలు నిన్ను దాటుకొని పోతాయి. అలా ప్రతి సమస్యకి, వివాహం సమస్య నువ్వు ఎదుర్కొంటున్నావా, నా దేవుడు ఒక దినము జరిగిస్తాడు. నేను ఎవరైనా వచ్చాడు కనుకో, నా దేవుడు వివాహం జరిగించకపోయినా పర్లేదు, నేను ఎలాగైనా ఉంటాను, కానీ నా దేవుడు చూసుకుంటాడు అని నువ్వు చెప్పు, కుంగిపోకు. అదే నీకు అప్పుల సమస్య అయినా లేదా అనారోగ్య సమస్య అయినా, సమస్యతో నువ్వు చెప్పు, అనారోగ్య సమస్యతో చెప్పు, దేవుడు నన్ను స్వస్థపరుస్తున్నాడు, నేడే నన్ను స్వస్థపరుస్తున్నాడు. నీ కుంగుదల వచ్చిందా, నీకు ఏదైనా ఒక సమస్య, దాంతో చెప్పుకో, నాకు తొలగిపో. భయం ఉందా నీకు? భయమా, నువ్వు నాలోంచి తొలగిపో. నజరేతు యేసు క్రీస్తు నామమున ఇప్పుడే ఈ భయమును తొలగిపోనుగాక, ఆమేన్ అని నువ్వు చెప్పుకోలాగా. ఇలా నువ్వు చెప్పి నువ్వు మాట్లాడుకోకపోతే నిన్ను ఇంకా భయపెట్టి అవి నీతో మాట్లాడి నిన్ను అనగ తొక్కివేస్తాయి. కాబట్టి భయపడకు, నిబ్బరంగా ఎదుర్కో, దేవుడి వైపు చూడు. గొలియాతు ఏం చేశాడండి? గొలియాతు దావీదుకి ఎదురైనప్పుడు ఏం చేశాడు? గొలియాతు పెద్దవాడే, గొలియాతు పెద్దవాడే, చిన్న దావీదుని చూసి భయపడలేదు. నువ్వు చిన్నవాడు నాకేం చేస్తావని ఏ కటాడలు ఏవీ లేవు, ముందుకు వచ్చేస్తున్నాడు. అంతే, అదే గురి చూసుకున్నాడు. దావీదు ఏం చేశాడు? నేను చిన్నవాడినే, నా దేవుడు గొప్పవాడు అంతే ఒక్క రాయితో వేస్తాడు. మనం కూడా ఒక మాటతో మన సమస్యని తొలగించుకోలేడు. ఒక రాయితో దావీదు గొలియాతుని చంపేశాడు కదండి. అలాగే ఒక రాయితోనే, ఒక మాటతోనే, విశ్వాసంతో కూడిన మాటతో మనం పలికితే మన దగ్గర నుంచి ప్రతి సమస్య లాంటి కొండలు తొలగిపోతాయండి. హల్లెలూయా. నా సహోదర సహోదరాల, నా తల్లిదండ్రులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, నువ్వు ఏ సమస్యతో భయపడుతున్నావు, ఏ కొండను చూసి కుంగిపోతున్నావు, అది ఏ కోణంలో నువ్వు అనుసరించుకో, ఏ కోణంలోనైనా చూసుకో. అది రోగమా, అప్ప, వివాహమా, గర్భఫలమా, పిల్లల సమస్య, భర్త సమస్య, లేకపోతే అత్తమామల సమస్య, కట్నమే వేధింపుల, ఇలాంటి ఎన్నున్నప్పటికీ నువ్వు దాని విషయం పెట్టి నువ్వు ప్రార్థించు, దాంతో చెప్పు, నువ్వు నా దేవుడు తొలగించబోతున్నాడు, ఇప్పుడే దేవుడు నా కార్యం చేయబోతున్నాడు. విశ్వాసంతో పలుకు, అది నీ జీవితంలో జరుగును. హల్లెలూయా. సందేహిస్తే ఏదిని నువ్వు పొందుకో. దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారు ఆయన పునరుద్ధరణ ద్వారాగా మనకి శక్తిని అనుగ్రహించాడండి. ఈ శక్తిని మనకు అనుగ్రహించాడు. మరణమును ఆయన విరిచివేశాడు, మనకు ఆ శక్తిని ఇచ్చాడు. కాబట్టి మన మీద ఎవరికి అధికారం లేదు. అప్పులకే కాదు, రోగానికే కాదు, సమస్యకే కాదు, నిందలకే కాదు, మరి అబద్ధ సాక్ష్యాలకే కాదు, ఏ మాటలకి మనం అధికారం ఇవ్వకూడదు. ప్రతి దానికి కూడా నా మీద మీకు అధికారం లేదు, పొమ్ము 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 అని చెప్పుకుంటూ నువ్వు సాగిపోయినప్పుడే ఆ కార్యం నీ జీవితంలో చూడగలవు. దేవుడి శక్తితో నువ్వు ఈ మాటలు పలికినప్పుడు నీవు అనుకుంటావు, అప్పుడు నీకు నడిపింపు వస్తుంది. దేవుడు ఆ లోకంలో కనబడని లోకంలో నా కొరకు ఏదో సిద్ధపరుస్తున్నాడు, నా కొరకు ఏదో దూరం తెరుస్తున్నాడని నువ్వు అనుకోవాలి. సర్వశక్తిమంతుడు దేవుడు మహాసేనలు నీ వెనక నిలుచుతాయి. హల్లెలూయా. ప్రియ సహోదరురాల, సహోదరా, భయపడకు, ధైర్యంగా ఉండు, విశ్వసించు, దేవుడి కార్యాలు చూడుము. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.